మా chamanthimokka చూడండి, ఇంతకుముందు ఎప్పుడో మీకు చూపించాను, అయిపోయింది. ఇప్పుడు చూడండి మళ్ళీ ఎన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయో చూడు. ఎన్ని ఎక్కడ చూసినా మొగ్గలు చూడండి, ఎన్ని మొగ్గలు ఎక్కడ చూసినా చూడండి. మళ్ళీ అక్కడ పువ్వులు ఎన్ని పువ్వులో చూడండి, ఎంత అందంగా ఉందో ఈ పువ్వులు. ఎన్ని రెక్కలు చూస్తుంటే అన్నీ రాలిపోయినాయి చూడండి. ఇంక ఇవి అయిపోయినాయి సర్వీసు, రోజు తెంపుతూ ఉన్నాము చూడండి. అరచేతి నిండా చామంతి ఎంత చక్కగా ఉన్నాయి, ఎన్ని పువ్వులు చూడండి. ఒక దగ్గర కంటే ఎన్ని వస్తాయి కానీ రాలిపోతాయేమో అనిపిస్తుంది, అందుకనట్లేదు. ఇది చూడండి ఫస్ట్ స్టేజ్లో పువ్వు ఎలా పడతాయో చూడండి, చిన్న చిన్నగా చూడండి. ఇదొక స్టేజీ, దాని తర్వాత ఇగో ఇట్లాను చూడండి. ఒక్కొక్క స్టేజ్ పెరుగుతూ ఉంటే ఈ ఫ్లవర్స్ ఎంత బాగా అనిపిస్తున్నాయో చూస్తుంటే చూడండి ఎట్లాను. ఇది దీనికి ఇప్పుడు కొంచెం ఇక్కడ ఎల్లో స్టార్ట్ అవుతూ ఉంది చూడండి. ఇదొక స్టేజీ. ఇదంతా అయిపోయినాక అప్పుడు మనకు ఫైనల్గా ఇట్లా మన చెయ్యి నిండా పువ్వు వస్తుంది. ఇవి తగ్గిపోయినాయి ఇప్పుడు, ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేది. ఇది నేను పెట్టి ఒక ఫోర్ ఇయర్స్ అయింది చెట్టు. చూడండి ఎట్లా ఉందోను. ఇది మళ్ళీ నేను ఏం లేదు, పువ్వులు అయిపోతూ ఉంటే ఇలా కట్ చేస్తూ ఉంటే మళ్ళీ అదే చిగుర్లు వచ్చి చూడు ఎట్లా మొగ్గలు ఇట్లా మొగ్గలు పడుతూ ఉన్నాయన్నమాట అన్నీను. ఇది నాకు మా బ్రదర్ తెచ్చిచ్చాడు ఈ చెట్టు, అప్పటి నుంచి దీన్ని పెంచుతున్నాను. మనం టెర్రస్ గార్డెన్లో ఇలాంటివి అక్కడక్కడ మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకు పాలినేషన్ సమస్య కూడా ఉండదు. పాలినేషన్ ఫుల్గా కావాలంటే మనం ఇలాంటి మొక్కలు పెంచుకోవాలి. ఎల్లో ఫ్లవర్స్వి ప్లస్ ఆవాల మొక్కలు కూడా అక్కడక్కడ చల్లితే మీకు చూపించాను కదా నేను, అట్లా అన్నమాట. చూడండి ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో. ఇది పెట్టినా కానీ ఒకసారి పెడితే మళ్ళీ పోయేలాగా లేదు నాకైతే. ఇది మళ్ళీ ఇగో ఇక్కడ నుంచి చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి చూడండి, కింద నుంచి ఇట్లా ఒక నుంచి పువ్వులు అయిపోతూ ఉన్నాయి, మళ్ళీ ఇంకొక సైడ్ నుంచి కట్ చేస్తే ఇట్లా చిగుర్లు వస్తూ ఉన్నాయి. దీనికి ఏ నేను ఎరువులు కూడా ఇవ్వట్లేదు ఇంతవరకు అయితే, అదే పెరుగుతుంది. పక్కన అన్ని మొక్కలు ఉన్నాయి కదా, దాంట్లో పాటు దానికి కూడా ఎరువు అందుతుందేమో, అందుకే ఇది ఇలా వచ్చేస్తూ ఉంది. చూడండి ఇంత చిన్న మొక్క చూస్తే ఎంత బాగుందో, ఎన్ని రెక్కలు దీనికి. సేమ్ నూరు వరహాల పువ్వు ఉంటుంది కదా, కౌరవులు పాండవులు అంటారు, అలానే ఉంది ఈ ఫ్లవర్ కూడా చూడ్డానికి మాత్రము ఎంత చక్కగా అని చూస్తుంటేను. ఎంత కిందికి అన్నీ ఇట్లా పడిపోతున్నాయి, ఎన్ని రోజు తెంపుతూనే ఉన్నాం మేము, అయినా సరే వచ్చేస్తున్నాయి. రోజు రెండు మేము కోసి మా దేవుడికి పెట్టుకుంటున్నాం అనమాట. మేము ఇంకా ఇట్లా రోజు రెండు మూడు తీసుకొని పోతాం. చూడండి ఈరోజు మా దేవుడికి ఒక గులాబీ ఒకటిది. ఇలాంటి మొక్కల్ని మీరు పెంచుకోండి. ఎల్లో ఫ్లవర్స్వి మనకు పాలినేషన్ సమస్య అనేదే ఉండదు. మొత్తము మనం కూరగాయల మొక్కలు పెట్టుకున్నప్పుడు ఇలాంటి మొక్కలు కూడా మనం కంపల్సరిగా పెట్టుకోవాలి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.